ఆనందంగా గడపాలని హనీమూన్ బయలుదేరిన నవదంపతుల ప్రయాణం విషాదంగా ముగిసింది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో జరిగిన ఈ ఘటనలో భర్త మృతి చెందాడు. వరంగల్కి చెందిన ఉరగొండ సాయికి మూడు నెలల క్రితం వివాహమైంది. హనీమూన్ కోసం గోవా వెళ్లేందుకు రైల్వే టికెట్లు రిజర్వేషన్ చేసుకున్నారు. నిన్న ఉదయం భార్య, బావమరిది, నలుగురు స్నేహితులతో కలిసి గోవాకు వెళ్లేందుకు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు చేరుకుని వాస్కోడిగామా ఎక్స్ప్రెస్ రైలు ఎక్కారు. రైలు బయలుదేరడానికి ఆలస్యం కావడంతో ప్లాట్ఫామ్పై ఉన్న స్టాల్లో వాటర్ బాటిల్ కొనేందుకు సాయి వెళ్లాడు. ఇంతలో రైలు బయలుదేరడంతో బోగీలో ఉన్న స్నేహితులు చైన్ లాగడంతో రైలు ఆగింది. సాయి స్నేహితులైన ఇద్దరు యువకులను ఆర్పీఎఫ్ పోలీసులు ప్లాట్ఫామ్ పైకి తీసుకొచ్చారు. అప్పుడే రైలెక్కిన సాయి విషయం తెలుసుకుని తిరిగి కిందకు వచ్చాడు. అక్కడున్న పోలీసులను ఫైన్ చెల్లిస్తామని, రైలు వెళ్లిపోతుందని వదిలిపెట్టమని ప్రాధేయపడుతుండగా రైలు బయలుదేరింది. రైల్లో భార్య, బావమరిది, మరో ఇద్దరు స్నేహితులు ఉన్నారు. అతడు వేగంగా వెళ్లి రైలెక్కేందుకు ప్రయత్నించగా ప్రమాదవశాత్తు కాలు జారి రైలు ప్లాట్ఫామ్ మధ్య పడిపోవడంతో తీవ్రంగా గాయపడ్డాడు. ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందాడు. మృతదేహాన్ని మార్చురీకి తరలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.